News live T V channel ప్రేక్షకులకు స్వాగతం. మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకుని అనేక జెండా పండుగలు చేసుకునే ఈ డిజిటల్ ప్రపంచంలో గూగుల్లో ముందు వరుసలో ఉంది అంటూ మన దేశ రాష్ట్ర నాయకులు, పాలకులు, అధికారులు అనేక అవార్డ్స్, రివార్డ్స్, ప్రశంసలు పొందుతూ దేదీప్యమానంగా విరాజిల్లుతూ వెలిగిపోతుంది అంటూ ఊదర కొడుతున్న సంగతి విదితమే అంటున్న విశ్లేషకులు. ఇంతకీ ఈ సోది అంతా ఎందుకు అంటే మన రెండు తెలుగు రాష్ట్రాలలో మరియు భారతదేశంలో ఇటువంటి ఆదివాసీ గూడాలు, మారుమూల గ్రామాలు అనేకం. ఈ కోయ బిడ్డలు ఓట్లు పండుగ వచ్చినప్పుడు మాత్రమే పోటీ బరిలో దిగిన దొంగ నాయకులకు కనిపిస్తారు. గెలిచిన తర్వాత ఈ గిరిపుత్రులు ఏమాత్రం పట్టించుకోరు అంటున్న సామాజిక కార్యకర్తలు. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో అమాయకుల జీవం తీస్తూ ఇటువంటి పేదల సాగు చేసుకుంటున్న పోడు భూములను లాక్కుంటూ అటవీ సంపద దోచుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్న సంగతి విదితమే. కోటాను కోట్లు ప్రజాధనాన్ని ఎక్సిస్తూ బడాబాబులను దోచిపెడుతూ భారత రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలను నిర్వీర్యం చేస్తూ రెండు దశాబ్ద కాలాలుగా జీఎస్టీల పేరుతో ప్రశ్నించిన ప్రొఫెసర్ సాయి బాలాజీ లాంటి వారిని పది సంవత్సరాలు పైగా అకారణంగా కారాగార జైల్లో వేసి ఏ తప్పు చేయలేదు అంటూ తీర్పు చెప్పిన సంగతి తెలిసిందే. గిరిపుత్రులను ఏరి పారేస్తున్నది ఇటువంటి పేదలను అడవుల నుండి వెళ్ళగొట్టేందుకే అంటూ అందుచేతనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా చేస్తున్నారు అంటూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్న నిపుణులు, వక్తలు మరియు నిజమైన నిజాలు వెలికితీసే లేఖరి మిత్రుడు.
ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల ఆకలి పోరు. రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేదీ మారలే.
ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఇక జీవిస్తుందాం. చిన్నపిల్లనికి బడి ఇల్లే, కనీసం రోడ్ ఇల్లే. బెగ్గత్కాన ఎంఆర్ఓ ఆఫీస్ తాత్కాన, ఎండి ఆఫీస్ తాత్కాన, పీఓ ఆఫీస్ తాత్కాన మామిని మీరు గొత్తికోయోరింజ అలా కేయితోరు అధికారులు కూడా. మమ్ బెస్కత్కాన అదే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ మమ్మ దుమ్మగూడెం చెర్ల వెంకటాపురం మండలానికి చెందిన వారం. ఆ గ్రామానికి మొత్తము బెస్క నుంచి వాసి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వస్తుంది. మాకు కరైన కరెక్ట్ అయిన రోడ్ ఇల్లే, సరైన గర్భ స్త్రీని ఓదన్ పై మజిదుడు ప్రాణం విడిసాను కత్త వాసందే. సరైన రోడ్ ఇల్లే, కరెంట్ ఇల్లే, ప్లస్ స్కూల్ ఇల్లే. చిన్నపిల్ల మమ్మత్క బడి మున్నే చదివిల్లాం. బెగ్గో జీతం మంచి కోన మేత్తాం, బర్రె మేత్తాం. మా పిల్లకన్నా చదివి మంచి బాతోరు జాబ్ తుంగవాలింజో మా అమ్మ అందరికి ఎమ్మెల్యే గారికి కానీ మొత్తం ఈ తెలంగాణ రాష్ట్ర మందన్ మంత్రికి కానీ ఎంపీకి ఎమ్మెల్యేలకు కానీ అందరు కెచ్చొందాం. మమ్మల్ని ఒకసారి మని తుంగవాలించో. మాకు కర ఏరిల్లే. నాలుగు బోరిని మీద కానీ అవి మొత్తం శుద్ధ వాసందే. రెండు బోరినికి ఏరు వేయితే అవి కూడా రెండు బోరిని ఏరు వర్రో బెస్కి ఖరాబత్కే అవి కూడా మళ్ళీ మమ్మ ఎండి ఎండి ఆఫీస్ తంజి కెత్కే వాస్ బాగా తుంగితారు. మాకు కొంచెం గోదావరి ఏరు అందుబాటు తుంగవాలి.
మారెను,
ఏమి మారెనురా? వెలివాడ పేదల బతుకులెందుకు హీనంగున్నైరా?
బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మేము ఇక్కడ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి నివాసాలు చేస్తూ ఉన్నాము. మాకు ఎలాంటి సరు ఎలాంటి సదుపాయాలు కూడా లేవు. అసలు అవతల రోడ్డు ఎక్కాలన్నా కూడా మాకు రోడ్డు లేదు. గర్భిణీ స్త్రీలని తీసుకెళ్లాలన్నా, ఎమర్జెన్సీ వాళ్ళని తీసుకెళ్లాలన్నా మాకు రోడ్డు లేదు. ఎలాంటి పరిస్థితుల్లో ఏముంటుందో కూడా తెలియదు. చుట్టూరు గోదావరి వస్తుంది, ఏం చేయాలో ఈ స్థితిలో అయితే ఈ వర్షాకాలంలో మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. అదేవిధంగా కరెంటు లేక చిన్న పిల్లలకి దోమలు కుట్టి మలేరియాలు, డెంగ్యూ, టైఫాయిడ్ ఇలాంటి ఫీవర్లు కూడా వస్తూ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారు. అదేవిధంగా కరెంటు లేక చాలా అంటే చాలా ఇబ్బంది, రోడ్డు వలన కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు అధికారులు సాయం చేయాలని నేను ఈ వీడియో ద్వారా కోరుకుంటూ, మరే విధంగా నాలుగు బోరింగ్లు ఉన్నా కూడా ఒక్క బోరింగ్లో కూడా సరిగా నీళ్లు రావట్లేదు. తాగడానికి మేము ఇబ్బంది పడుతూ ఒక క్షణంలో నీళ్ళు ఏముంటాయి, ఎలా ఉంటాయి కూడా తెలియట్లే. శుద్ధగా వస్తున్నాయి. తాగడానికి పరిస్థితుల్లో తాగలేక ఎంత తాగినా దాహం తీరక గ్యాస్ ట్రబుల్ వస్తూ అది పంచదార వేసినట్టు తీయగా ఉంటున్నాయి.
గ్యాస్ ట్రబుల్
మేము త్రాగలేకపోతున్నా, తాగలేక మేము వాక్యాలు తెచ్చుకొని తాగుతున్నాం ఒక్కొక్కసారి. అదే విధంగా అధికారులు మాకు సాయం చేస్తామన్నారు, అది వాళ్ళ అవసరం కోసమే సాయం చేస్తామని చెప్తున్నారు.
గోదావరి గోదావరి
ఇంతవరకు ముందుకు రావట్లేదు. మాకు గోదావరి నీళ్ళు అందించాలని మేము అధికారులను వేడుకుంటున్నాము. మాకు చిన్న పిల్లలు ఉన్నారు, మాదంటే అయిపోయింది అనుకోండి. మా చిన్న పిల్లలు ఉన్న మా చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చదవాలి, వాళ్ళ భవిష్యత్తు కూడా మాలా కష్టపడకూడదని నేను నా చెల్లెల వాళ్ళకి, నా తమ్ముడు వాళ్ళ కోసం నేను ఈ వీడియో వాళ్ళని కోరుచున్నాను. వాళ్ళు కూడా భవిష్యత్తును మంచి విద్యను అందుకోవాలని, వాళ్ళు పాడవకూడదు, వాళ్ళ చదువుని వాళ్ళ గోల్ని రీచ్ అవ్వాలి. కాబట్టి మా
బూర్గంపాడు మండలం మోతే పంచాయతీ చింతకుంట గ్రామానికి చెందిన వాళ్ళం. మేము ఎస్టీ కోయకు కులానికి చెందిన వారం. చింతకుంట గ్రామము నిర్మించబడి సుమారుగా ముప్పై సంవత్సరాలు అవుతుంది. మరి మాకు రోడ్డు లేదు. రోడ్డు లేకపోవటం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. గర్భిణీ స్త్రీలను మరి హాస్పిటల్కు త్వరలో చేరాలన్న చేరపాలన్నా మరి చాలా ఇబ్బంది పడుతున్నాం. గతంలో మరి హాస్పిటల్లో మరి ఒక గర్భిణీ స్త్రీ హాస్పిటల్లో తీసుకెళ్తుంటే మధ్యలోనే ప్రాణం విడిచింది. ఇలా ఎన్నో ప్రాణాలు మరి కూలిపోయే పరిస్థితి ఉంది. ఇవాళ మాకు రోడ్డు లేక చాలా ఇబ్బందులు గురవుతున్నాం. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి ఇదే బాధతో మేము ఉంటున్నాం. అలాగనే ఇవాళ మాకు కరెంటు లేదు. కరెంటు లేక ఒక అంధకారంలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నాం. కరెంటు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ చీకట్లో పాములు గరిసి హాస్పిటల్ అందలేక, గతంలో అయితే పాము కరిచి హాస్పిటల్ అందలేక చనిపోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మాకు మరి కరెంటు రోడ్డు లేదు. రోడ్డు కోసం కరెంటు కోసం మేము దరఖాస్తులు పెట్టాం. మమ్మల్ని ఎవ్వరు పట్టించట్లేదు, మమ్మల్ని ఎవరిని ఆదరించట్లేదు. కానీ మాకు మరి ఆదరించాలని మరెంతో ఆశతో వేచి ఉంటున్నాం. అలాగే ఇవాళ మరి మాకు సరైన నీటి సౌకర్యాలు కూడా లేవు. అంటే నాలుగు బోరింగ్లు ఉన్నాయి, నాలుగు బోరింగ్లు ఉన్నాయి. మరి ఆ బోరింగ్లో నీళ్ళు శుద్ధగా వస్తుంది, మంచిగా రావట్లేదు. మరి మరి అవి తాగటం వలన మాకు ఇన్ఫెక్షన్, అది తాగటం వలన మాకు గ్యాస్ ప్రాబ్లం, అరుగుదల కాక మాకు అరుగుదల అవ్వట్లేదు. గ్యాస్ గ్యాస్ ఫామ్ అయి చాలా ఇబ్బందులు పడ పాలవుతున్నారు. మా పిల్లలకు కూడా మరి చిన్న చిన్న పిల్లలు కూడా అవి తాగటం వలన, ఆ స్నానం చేయటం వలన మా పిల్లలు కూడా మరి పొక్కులు పొక్కులు వస్తున్నాయి. వీళ్ళంతా కురుపులు, తలలంతా కురుపులు వస్తుంది. ఇలాంటి వ్యాధితో ఇబ్బందులు పడుతున్నారు. కానీ మాకు నీళ్ళు సమస్య ఒకటే, మాకు గోదావరి నుంచి మరి మంచినీళ్ళు మాకు ఇప్పించాలని అధికారులు కోరుకుంటున్నాం. అలాగనే ఇవాళ మాకు మా పిల్లలకు స్కూల్ లేదు. స్కూల్ లేక మా పిల్లలు కూడా చదువు లేకపోతుంది. మాకే చదువు లేదు, మా పిల్లలు కూడా చదువుకోవడానికి స్కూల్ ఉండాలని మేము ఆశిస్తున్నాం. మాకే చదువు లేదు, మా పిల్లలు కూడా చదువు లేకపోతే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు కాపాడలేకపోతున్నారు.
వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ కాపాడలేకపోతారు. మా పిల్లలకు చదువు లేదండి. మా పిల్లలకు చదివించడానికి మా గ్రామానికి స్కూల్ లేదండి. మా గ్రామానికి స్కూలు పెట్టాలి, మా పిల్లల్ని చదివించాలి. అలాగే మరి మా పిల్లల్ని చదివించి వాళ్ళ భవిష్యత్తులను కాపాడుకోవాలని, అలాగే మరి మా స్థానిక ఎమ్మెల్యే గారికి అలాగే అధికారులకును మా పరిష్కారాన్ని మరి పరిష్కరించాలని, మా పార్ ప్రాణాలను కాపాడి మా ఇటువంటి వ్యాధుల నుంచి, సమస్యల నుంచి మా ప్రాణాలను కాపాడి మా సమస్యను పరిష్కరించాలని మీ అందరికీ.
మా బాధలు మా గాథలు దేవుళ్ళకి చెబుదామంటే, దేవుళ్ళలో ఒకడైనా దళితుడే లేకపాయే చౌదరి.